గోడ కట్టేసినట్టున్నారు మనోళ్ళు, నేను గమనించలా. అది గుంతెత్తి గోడ కట్టేసేసి ట్రైన్ ఏమో లోపల ఉంది, బయట ఏమో అది ఏమైపోయిందంటే దగ్గర దగ్గర ఇంతవరకు వచ్చేసింది వాటర్ ఆ ఏరియా అంతా.
మొత్తం ఇంట్లోకి వచ్చేసాయి సార్.
మన అటు సైడ్
ఆ, అటువైపు వస్తుంది.
అటువైపు గేటు దగ్గర
Subhash Nagar
West side, west side, west side, west side.
నీకు తెలుసు కదా అది కాదు. వీళ్ళు ఆ క్వార్టర్స్లో ఉండేవాళ్ళు ఎవరు
తాలూకా పోలీస్ స్టేషన్ ఉంది కదండి, తాలూకా పోలీస్ స్టేషన్.
రాజేంద్ర? ఆ క్వార్టర్స్లో ఉండేవాళ్ళు ఎవరు
క్వార్టర్స్లో ఇప్పుడు ఎవరు ఉండట్లేదు సార్.
అంటే ఆ ఐడియా ఉండేవాళ్ళు ఎవరు అనేది.
లేదు సార్, ఇక్కడ ఎంటీ గేట్ కాకుండా ఇంకో చిన్న వికెట్ గేట్ ఒకటి ఉంది సార్.
వెనకాల క్వార్టర్స్, పాత క్వార్టర్స్ ఉండేది, అది నేరుగా ఇట్లా అపార్ట్మెంట్ ఉంది చూడు, అరవై అడుగుల రోడ్ అటు నుంచి వెళ్ళిపోద్ది.
ఆ క్వార్టర్స్ దగ్గర ఒక గేట్ ఉంది సార్, చిన్న గేట్. అవును అవును సార్.
ఆ డ్రైన్ ఉంది కదా ఇప్పుడు మన లోపల
డ్రైన్ లేదు, డ్రైన్ లేదు.
ఉందరా స్వామి?
పాత డ్రైన్ క్లోజ్ చేశారు సార్.
సార్ సార్ అక్కడ సార్ సార్ ఉంది సార్.
అక్కడ కాదు, లోపల
ఆ డ్రైన్
మీకు ఐడియా ఉంది?
ఇప్పుడు ఏంటంటే సార్, అది కొంచెం ఏదో ఒక చోట గోడ మనం బ్రేక్ చేసి లోపలికి కట్టిస్తాం సార్. పీపుల్ అంతా ఇళ్ళలోకి నీళ్ళు పోతున్నాయి సార్.
బ్రేక్ చేయటం కాదు కమిషనర్ గారు, ఆ రోజు మనము అటుపక్క ఇటుపక్క డ్రైన్ కట్టేటప్పుడు ఆ స్టార్టింగ్ నుంచి వచ్చేసి వీళ్ళ క్వార్టర్స్ ఉంది లోపల, ఆ క్వార్టర్స్ దగ్గర లోపల కూడా కట్టాము డ్రైను.
ఇంకా వచ్చినాయి. అవును అవును సార్, లోపల ఉంది సార్ అది.
ఆ లోపల డ్రైన్ నుంచి వెళ్ళి కర్నూలు రోడ్లోకి వెళ్ళిపోద్ది.
కాకపోతే ఆ డ్రైన్ చిన్న ఉంది సార్. అదే కొంచెం మనం కెపాసిటీ పెంచాలి. లాస్ట్ ఎస్పీ గారితో వచ్చి మాట్లాడి మాట్లాడి మనం ఎస్టిమేషన్ కూడా వేసి పెట్టాం సార్. వెంటూ చిన్న ఉంది సార్ అది. దాదాపు దాని capacity four to five feet ఇంకా తప్ప లాగలేదు సార్ అంతా వాటర్. సో అది చిన్న ఉంది కాబట్టి ఆ వాటర్ అంతా అక్కడ ఆగిపోయింది. పైగా మన ఈ వాల్ కట్టాం సార్. వాల్ కట్టేసరికి వాటర్ లోపలికి రావడానికి. అవును సార్,
డ్రైన్లోకి వెళ్ళిపోతే వాటర్ ఫ్రీ అవుతుంది. రేపు మళ్ళీ మనం ఎట్లా కావాలంటే అట్లా చేసుకుందాం, మనం కట్టించేద్దాం సార్.
మనం మేము కట్టిస్తాం సార్.
అదే ఒకసారి మీ కళ్ళతో చూద్దరు.
అదే ఒకసారి మీ నోటీస్లో పెట్టి.
అని సార్.
ఈ రోడ్డు మీద నుంచి పోవాల్సిందే సార్. మేము అసలు మోటార్ పెట్టి కొడతా ఉన్నాం సార్. ప్రస్తుతానికి ఇప్పుడు మరీ ఇదైపోయింది కాబట్టి అది కూడా మునిగిపోయేటట్టుందని మోటార్ ఆపేసాం. ఇది సిమెంట్ రోడ్ సార్. ఈ రోడ్డు మీద నుంచి అవతలకి పోవాలి.
జాగ్రత్తగా ఉండాలి. అది
అది ఫెన్సింగ్ అది పెట్టున్నాం సార్.
రోడ్స్ కూడా ఒకేసారి మొత్తం కాకుండా ఒక పక్క నుంచి తీయండి, ఆ వాటర్ అటు నుంచి అటు వెళ్ళేటట్టు.
స్లోగా అదే అదే అన్న మన మన రమేష్ ఐడియా ఉందన్న. సార్ ఫస్ట్ అక్కడ రెండు కానీ ఓపెన్ చేసేస్తే ఈ రెండు ఓపెన్ చేస్తే బయటికి.
ఇదే సార్, ఇదే ట్రైను
సార్ జాగ్రత్త.
పక్కేమో అంత హైట్ ఉన్నాయండి.
దానికి కొంచెం యువతల.
మీరు ఒకసారి గమనించండి.
ఈ ప్లేస్ సార్, ఈ పొయ్యి ఎస్పీ గారి బంగ్లా ముందు నుంచి ఒక కాలువ పోతుంది, చిన్న కాలువ. ఆ కాలువలో నుంచి
ఎటు
అదే సార్
ఆ,
గోడ ఉంటుంది కొంచెం సైడ్ ఇటు వరకు.
రేపు అయిన తర్వాత ఒకసారి ప్లాన్ తీసుకొని నీట్గా భవిష్యత్తులో మళ్ళీ ఈ ప్రాబ్లం లేకుండా
కూడా అది ఒక్కటే ఉండేది అవతల. తర్వాత ఈ పెట్టారు మళ్ళీ. ఫస్ట్ కింద వదిలేసారు అసలు కట్టకుండా. ఆ హైట్ పెట్టి వదిలేసినప్పుడు నీళ్ళు వెళ్ళిపోయాయి హ్యాపీగా.
ఆ కాలువని కొంచెం పెద్దది చేసుకుంటే తప్ప
తర్వాత అక్కడ కట్టారు, మళ్ళీ ఇక్కడ కట్టారు, ఆగిపోయినాయి.
ఈ సైజ్ చేస్తున్నాం ఇప్పుడు అన్ని ఒక ఎనిమిది రోడ్లు పెద్ద రోడ్లు అన్నీ కూడా ఈ హైట్ ఈ సైజులో చేస్తున్నాం డ్రైన్లు, లేకపోతే కష్టమైపోతుంది.
సరిపోవట్లేదు.
అది చూసి జేసీబీ అని రమ్మని చెప్పి అది ఓపెన్ చేయండి. ముందు ఆ వాటర్ అంతా కొట్టేయండి బయటికి. ఆ తర్వాత ఇక్కడ రెండు పాయింట్లు ఓపెన్ చేయండి. ఇది కూడా అటే వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటే తర్వాత ఏం చేయాలనేది మళ్ళీ ప్లాన్ చేసుకోవాలి. ఈ వాటర్ పంపాలి. వాళ్ళ వాటర్ ఎక్కడ పోతే కర్నూలు రోడ్లో పోయేట్టు చూసుకోవాలి.
కవర్ చేయి అమ్మా, ఇదిగో ఫ్రంట్ కవర్ చేయి.
అది కాదు, ముందు కదా నేను ఇస్తాను.
సెల్లే బెటర్. ఇదేంది?